నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు మళ్ళా ఒక టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మనం బద్ధకం గురించి చెప్పుకుందామండి. బద్ధకం అంటే మానసికంగా శారీరకంగా రెండు రకాలు ఉంటాయండి బద్ధకము. బద్ధకం అంటే మనం కష్టపడి పని చేయడం, పని చేయకుండా మనం ఎవరి దగ్గర మీదైనా డిపెండ్ అయ్యి ఉంటాం కదా, అది బద్ధకమేనండి. అట్లాగే మానసికంగా అంటే మనం ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని వాయిదాలు వేసుకుంటూ ఉంటాం కదా, అది కూడా మానసికంగా ఒక రకమైన బద్ధకమేనండి. ఇప్పుడు మన పని మనం చేసుకోకుండా బద్దకిచ్చామనుకోండి, రేపటి రోజున అది డబల్ అవుతుంది ఆ పని. ఆ డబల్ అయిన పని శరీరము శారీరకంగా అలసిపోద్ది. శరీరం ఎప్పుడు అలసిపోద్దో మానసికంగా మన బ్రెయిన్ కూడా అలసిపోద్ది. అట్లాగే ఎప్పటి పనులు అప్పుడు చేసేసుకుంటా ఉంటే మనకి ఒంట్లో బద్ధకం ఉండదు, అది అలవాటుగా మారద్ది మనకి. మనం ఏ పని చేయాలనుకున్నా ఫస్ట్ నుంచి కూడాను నిద్ర లేచి ఇది మొదలు చేయాలి, ఇది తర్వాత చేయాలి, తర్వాత వెంట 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 ఏమేమి చెయ్యాలో అవన్నీ కూడాను మనకి అలవాటు అయిపోద్దండి. ఇప్పుడు ఫస్ట్ మనం చిన్నప్పుడు మన అమ్మమ్మ మన తాతయ్యలో వాళ్ళు ఉన్నప్పుడు మనం బద్ధకంగానే ఉంటాం ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ గారాభం ఎక్కువ, గారాభంతో వీళ్ళని బద్ధకస్తులుగా చేస్తారు. వాళ్ళ అమ్మా నాన్న ఏమన్నా పని చెప్పారు అనుకోండి, ఆ పని వాళ్ళు ఏం చేస్తారులే చిన్నపిల్లలు కదా నేను చేస్తానని ఈ అమ్మమ్మ నానమ్మ పోయి చేసి పెట్టద్ది. ఇప్పుడు పిల్లలు ఎట్లున్నారంటే ఒక్కొక్క ఇంట్లో చూస్తే టీవీ చూస్తుంటారు, బొమ్మలు చూస్తుంటారు. పుట్టిన బిడ్డలైతే ఇప్పుడు మరీను ఫోన్ చేతికి వంద అన్నం తినడం లేదండి. ఇప్పుడు ఫోన్ చేతికిస్తే ఆ ఫోన్ చూస్తా ఆ బొమ్మలు చూస్తా అన్నం తింటారు. అప్పుడు ఎంత పెట్టినా తినేస్తారు, వాళ్ళకి తెలవదు అసలు ఎంత తింటున్నాం అన్న మాట కూడా తెలవదు. అసలు పెద్దవాళ్ళు ఏం చెప్పారు, మనం ఏం చేస్తున్నా అన్నం తినేటప్పుడు వేరే వ్యాపకం ఉండకూడదు, పక్కన ఏమి చూడకూడదు, మనం అన్నం మీదే కాన్సన్ట్రేషన్ పెట్టాలి అని అనుకుంటే అప్పుడు మనం ఎంత తింటున్నాము ఏం తింటున్నాము అనే విషయం మనకు తెలిసి వస్తుంది. కానీ అది లేదండి. ఇప్పుడు టీవీ చూస్తాను, లేకపోతే ఫోన్ చూస్తా పిల్లలు, అట్లా రకరకాలుగా ఉంటున్నారు. ఒకప్పుడు మా కాలంలో కూడా కొంతమంది బుక్స్ చదువుతా అన్నం తినేవాళ్ళండి. ఇట్లా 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 బుక్స్ ఇట్లా ఇట్లా చేతిలో బుక్ పట్టుకుంటారు. అంటే స్కూల్ బుక్స్, కాలేజ్ బుక్స్ కాదండి, నావల్స్ నావల్స్ పట్టుకొని అవి చదువుతూ తింటారు. అది కూడా ఒక మంచి హ్యాబిట్ కాదు. బుక్స్ చదవడం చాలా మంచి హ్యాబిట్, కానీ చదువుతా తినడం హ్యాబిట్ మంచిది కాదు అని నేను అనుకుంటున్నాను. అట్లాగే కొంతమంది ఇప్పుడు పుట్టింట్లో కొంతమంది సాగి సాగించుకుంటారు కూడాను. ఎందుకంటే అక్కడ తల్లిదండ్రులు గారాబంగా పెంచుతారు, సాగించుకుంటారు. కొంతమంది అట్లా కాదండి, స్ట్రిక్ట్గాను కూడా పెంచుతారు. నేనైతే స్ట్రిక్ట్గానే పెంచానండి నా పిల్లల్ని. ఎందుకంటే వాళ్ళు ఈ టైంకి లేవాలంటే లేవాలి, ఈ టైంకి పడుకోవాలంటే పడుకోవాలి. ఈరోజు నా పిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టినా కూడాను వాళ్ళు అంతే క్రమశిక్షణలో ఉన్నారు. ఎందుకంటే నేను అట్లాగే నేర్పించా, మా అమ్మ నాకు అట్లాగే నేర్పించింది. అందుకని నేను నా క్రమశిక్షణనే వాళ్ళకి నేర్పించాను. దాంతో పాటుగా మనం కొన్ని కొన్ని మధ్యలో కూడా కొన్ని నేర్చుకుంటాం. క్రమశిక్షణ జరుగుబాటు లేనప్పుడు మనం ఖచ్చితంగా మనం అవన్నీ నేర్చుకుంటాం. నా ఎక్స్పీరియన్స్లో నాకు ఎవరో ఒకరు చేసి పెడితే నేను వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి అన్నట్టు జరగలేదు. ఎందుకంటే మా వారి బిజినెస్ కోసమని బయట దేశాలు, బయట ప్రపంచం మీద తిరిగేటప్పుడు అన్నీ నేనే చేసుకోవాల్సి వచ్చేది. పిల్లలు చిన్నపిల్లలు, అట్లాంటప్పుడు ఒక మగవాళ్ళలాగా అన్నీ చేసుకున్నాను. మగాళ్ళలాగే నేను ఈ రోజు కూడాను ఎవరి మీద డిపెండ్ అవ్వనని, ఏ పని మీద కూడాను డిపెండ్ అవ్వను. ఎందుకంటే ఒక వంట పని కానీ, ఒక బయట పని కానీ, మగవాళ్ళు చేసే పని కానీ ప్రతి ఒక్కటి నేను ఎవరి మీద డిపెండ్ అవ్వను. నా సొంత ఊర్లో ఉన్నప్పుడైతే అసలు పూర్తిగా డిపెండ్ అవ్వను. ఇప్పుడన్నా ఇక్కడ బెంగళూరుకి వచ్చిన తర్వాత ఇప్పుడు అన్నీ మన వాకిట్లోకి వచ్చేస్తున్నాయి. ఒక ఫోన్లో ఒక ఆర్డర్ పెట్టేసామంటే వాకిట్లోకి వచ్చేస్తుంది. కాబట్టి మనం ఇప్పుడు ఎవరి మీద డిపెండ్ అవ్వబడలేదు, మనం కష్టపడలేదు పడలేదు. ఫోన్లో ఒక మాట పెట్టేసామంటే ఫలానా వస్తువు కావాలనుకుంటే ఆ ఫోన్ కింద పెట్టే లోపల మనకు వస్తువు వచ్చేసి ఉంటుంది వాకిట్లో. కాబట్టి లేదు, అట్లా కాదండి. నాకు పిల్లలు చిన్నప్పుడు ప్రతి ఒక్కటి నేనే, నా నేను స్కూల్కి పోవడం, వాళ్ళ మంచి చెడులు కనుక్కోవాలన్నా కానీ, లేదా బ్యాంకుకి పోవాలన్నా కానీ, లేకపోతే పోస్ట్ ఆఫీస్లో పోయి రికరింగ్ డిపాజిట్లు అట్లాంటివి ఏమన్నా కట్టాలని కానీ, నేను పెద్దగా చదువుకోకపోయినా కానీ ఒక మోస్తరుగా చదువుకున్నా కూడాను ఒక మగవాళ్ళలాగే అన్నీ చేసుకున్నానండి. ఎందుకంటే మనకి ఆ సదుపాయం దొరకనప్పుడు అన్నీ మనమే చేసుకుంటాం. ఇప్పుడు అది సదుపాయం దొరికిన వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళకి బద్దకస్తులు అవుతారు వాళ్ళు ఖచ్చితంగా. అది ఎవరు చేసిన తప్పు అంటారు? అట్లా భర్త వాళ్ళ దగ్గర ఏమి చేపించకుండా అపురూపంగా చూసుకున్నందుక దానికి సంతోషపడాలా, లేకపోతే ఈ భర్త ఈ భర్త బయట పనుల మీద పోయి భార్య మీద అన్ని పెట్టేసి డిపె వాళ్ళని వాళ్ళు చూసుకోమని చెప్పనేసి వదిలిపోయినందుకు ఈ దీనికి సంతోషపడాలా? ఒక్కోసారి దీంట్లో సంతోషం ఉంటుంది, ఒక్కోసారి దాంట్లోనూ సంతోషం ఉంటుంది. ఇది కష్టం అనుభవించినప్పుడు మనం ఏదన్నా కొంచెం ఎక్కువ శ్రమ తీసుకొని ఏదన్నా పని చేస్తున్నప్పుడు మనకు అనిపిస్తుంది, అబ్బా వాళ్ళ భార్య చూడు ఏ పని లేదు అన్నీ ఆయనే చేసి పెడతాడు అనిపిస్తుంది. కానీ ఒక వయసు వచ్చి ఇప్పుడు నా వయసుకి ఈ వయసుకి నేను అనుకుంటా, ఒకప్పుడు అప్పుడు అనుకున్నానేమో నేను, ఒక్కొక్కసారి అన్నీ నేనే చూసుకోవాల్సి వస్తుంది, నా పిల్లల గురించి చూసుకోవాల్సి వస్తుంది, ప్రతి విషయం, బయట పని, ఇంటి పని, బజారు పని అన్నీ మనమే చూసుకోవాల్సి వస్తుంది.
అని నేను అనుకున్నాను. పక్కన వాళ్ళు సుఖపడుతుంటే, భర్తలు వాళ్ళకి అన్నీ చేసి పెడుతుంటే అప్పుడు నేను అనుకున్నాను. కానీ ఈరోజు నేనేమనుకుంటున్నానంటే, ఆ రోజు నాకు మా వారు నాకు నేర్పించారేమో ఈ పనులన్నీ, సొంతంగా బతికేది నేర్పించారేమో అని నేను సంతోషపడతాను. దానికి కూడాను మనం ఒక్కొక్కసారి అంటాం కదండి, కష్టే ఫలి అంటారు. ఒకప్పుడు మనం కష్టపడ్డామంటే దానికి వెనకాల ఏదో ఫలితం ఉంటుంది అని అర్థం. ఆ ఫలితం ఇప్పుడు నేను అనుభవిస్తూ ఇప్పుడు అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఇప్పుడు లేరు కదండి. ఓ అందుకేనేమో దేవుడు అట్లాగా అన్నీ మనకు సమకూర్చాడు, మనకు అన్నీ నేర్పించాడు అని మనం అనుకుంటాం. ఆడపిల్లలకి జాబ్స్ ఉన్నాయి, చదువు ఉంది, సొంతంగా బతకడం వచ్చు. ఈ మగాళ్ళకి ఏంటంటే వాళ్ళ మీద డిపెండ్ అయిపోతున్నారు అబ్బాయిలు. అయిపోయి మన పనులన్నీ వాళ్ళే కదా చూసేది, వాళ్ళు లేకపోతే మనకు గడవదేమో వాళ్ళ మాటకి ఓకే అంటున్నారు. ఇప్పుడు అసలు ఎక్కువ భాగం మనం చూడండి, టీవీల్లో కానీ బుక్స్లో కానీ జోక్స్లో కానీ ఎక్కడైనా చూస్తే మీకు ఎవరంటే ఎక్కువ భయం అంటే ఆప్షన్స్ ఒక నాలుగు ఇస్తారు. దాంట్లో భార్య ఖచ్చితంగా ఉంటుంది. భార్య అంటే భయం, నైంటీ నైన్ పర్సెంట్ భార్య అంటే భయం అనేవాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఆమె కాస్త మొహం నలగబెట్టుకుందనుకో, ఇక భర్తకు ఆ రోజంతా వణికే ఇట్ట వణికిపోతుంటారు వాళ్ళు. ఎందుకంటే మన పనులు ఇంకా కావు, రేపు ఆఫీస్కి పోవాలంటే పొద్దున్నే అన్ని పనులు కావాలి, వాళ్ళు చేసి పెట్టాలి అని. ఎప్పుడైతే ఒకరి మీద డిపెండ్ అవుతారో ఎప్పుడు వాళ్ళు ఒకరికి బానిసలుగానే ఉంటారు. ఎప్పుడైతే మన మీద మనం నమ్మకంతో బతుకుతామో వాళ్ళు ఎప్పటికీ ఇండిపెండెంట్గా బతకగలరు. ఆ డిపెండ్ మీదే ఆధారపడి ఉంటుంది మన జీవితం. ఎప్పుడైనా కూడాను ఒకరి మీద డిపెండ్ అయిన వాళ్ళ జీవితం అంతాను భయంతోనే బతకాలి వాళ్ళు. చేయకపోతే మనం ఎలా చేసుకోవాలి, మనం ఎలా చేసుకోవాలి అన్న ఆలోచనతోటి భయపడిపోతుంటారు. ఈ భయాలన్నీ రాకుండా ఉండాలంటే ఫస్ట్ నుంచి కూడా మనం ప్రతి ఒక్కరు తెలుసుకొని ఉండాలి. పుట్టుకతోని ఎవ్వరు ఏమి నేర్చుకొని రారండి, ప్రతి ఒక్కరు అనుభవం ద్వారానే నేర్చుకుంటారు. ఈ అనుభవాలే మనకు పాఠాలు. ఆ పాఠాల వల్ల మనము చదువుల పాఠాల కన్నా జీవిత పాఠంతో మనము మనం చదువుకున్న చదువులు జాబ్ కోసం ఉపయోగపడతాయండి. జీవిత పాఠం ఎప్పుడు మనం బతికేదానికి పనికి వస్తాయి. ఎవరైనా చూడండి, మనం స్కూల్లో కాలేజీలో చదువుకున్న చదువులు ఉంటాయా మనం చేసే జాబ్కి? దానికి దీనికి పొంతన ఉంటుందా? ఏం ఉండదండి. కాకపోతే కాస్త అక్కడ సబ్జెక్టులు నేర్చుకోవాలి, చదువుకోవాలని చెప్పని చదువుకుంటారు కానీ దానికి చదువుకి దీనికి ఏ సంబంధం ఉండదండి. జీవితంకి ఈ చదువుకి సంబంధమే ఉండదు. ఇప్పుడు కొంతమంది పట్టుదలతోటి ఇది నేను సాధించాలా అనుకుంటే సాధిస్తారు. కొంతమంది ఏమనుకుంటారు, కేర్లెస్గా పోనీలే వచ్చినప్పుడు వస్తుందిలే, మనకు లక్ ఉంటే వస్తుందిలే అనుకుంటారు.
లక్ ఎట్లా వస్తుందండి మనం కష్టపడింది లక్కు అంటారు ఎవరైనా కూడాను. ఎంత గుమ్మడికాయ అంత నాలెడ్జ్ ఉన్నా కానీ ఆవగింజంత లక్కు కూడా ఉండాలి, అదృష్టం కూడా ఉండాలి అంటారు. కరెక్టే, నిజమే. కానీ మనము ఆ నాలెడ్జ్ కూడా ఉపయోగించుకోవాలి కదా. అక్కడ ఆ లక్ రావాలంటే అది కూడా ఉపయోగించుకోవాలి కదా. అట్లాగే మనము ఎంత కష్టపడాలని ఎంత కష్టపడతామో దానికి ప్రతిఫలం తప్పక ఎప్పటికైనా దొరకద్దండి ఖచ్చితంగాను. అది నేనైతే ముఖ్యంగా నమ్ముతాను. ఎందుకంటే నేను జీరోతో స్టార్ట్ చేసి నా అత్తగారింటి నుంచి బయటకు వచ్చినప్పుడు జీరోతో స్టార్ట్ చేసేసి ఇంత జీవితం అయ్యి వచ్చిందండి. నేనైతే మా వారితోటి, పిల్లలతోటి, చిన్న బిడ్డలతోటి పక్కా పల్లెటూర్లు, లైట్లు లేని విలేజ్లో కూడా బతికేసి వచ్చానండి. దీపాలు పెట్టుకునే ఊర్లు అనమాట. ఆ ఊరికి ఒకటే ఉంటుంది, రోజుకు ఒక్క బస్సే ఉంటుంది. పొద్దున ఒకటి, ఇంకా నా అంతే, మళ్ళీ నైట్కి ఇంకా లేదు రిటర్న్. అది అప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళిపోద్ది. అలాంటి విలేజ్లో కూడా ఉండొచ్చాను నేను. ఎందుకంటారు, నేను టౌన్లోనే పుట్టి టౌన్లోనే పెరిగాను. అసలు పుట్టిందే చెన్నైలో, సిటీలో పుట్టాను నేను. మా అమ్మోళ్ళు పెళ్లి చేసుకొని చెన్నైలో ఉన్నప్పుడు, అప్పుడు ప్రెగ్నెంట్గా ఉంటే నేను పుట్టాక మూడు సంవత్సరాలు అక్కడే ఉన్నారు వాళ్ళు. నాకు మూడో సంవత్సరం అప్పుడు నెల్లూరు వచ్చాం మేము. నేను నెల్లూరుకు వచ్చాక మాది టౌన్ అండి. నెల్లూరు అంటే చిన్న ఊరేం కాదండి, మంచి ఊరే. ఇప్పుడు సిటీ కూడా అయింది అది. ఆ ఊర్లో పుట్టి, చెన్నైలో పుట్టి సిటీలో నెల్లూరుకు వచ్చి పల్లెటూరు అంటే ఏంటో నాకు తెలవని దాన్ని నేను పల్లెటూరులో కూడా చేసి వచ్చాను. ఎందుకంటే మా వారు ప్రాన్స్ కల్చర్ చేసేటప్పుడు రొయ్యల గుంటలు పల్లెల్లో అంటే విలేజెస్లో చేసేవాళ్ళు. అక్కడ అంటే పొలాలు అవి తీసుకోవాలి కదా, అక్కడ చేసేవాళ్ళు. అప్పుడు నేను వాళ్ళ ఆయనతోటే పోయేదాన్ని, పిల్లలతో పాటు తీసుకొని అక్కడే ఉండి కాపురం చేసేసి వచ్చినాను. అట్లాగా అక్కడి నుంచి నేను ఇక్కడ దాకా బెంగళూరు సిటీ దాకా వచ్చాను అంటే ఏమని, మనకు అనుభవాలే పాఠాలు అనుకుంటాం. ఎక్కడైనా మనం బతకగలిగే శక్తి ఎక్కడ వస్తుందంటే మనకు కష్టంలోనే వస్తుందండి ధైర్యం. ఎప్పుడైతే మనకు కష్టం తగ తెలుస్తుందో అప్పుడు ధైర్యం వస్తుంది. ఆ ధైర్యంతో ప్రతి ఒక్కటి సాధించగలం. ఇది చెయ్యాలి అనుకున్నప్పుడు నేనైతే అసలు మరీ మొండిదాన్నండి. ఈ పని ఎవరన్నా చేసి పెట్టమని అడిగితే నేను మొయ్యలేని పని, బరువైన పని అలాంటిది ఇది తీసి పక్క పెట్టండి అని ఎవరికన్నా చెప్పి, ఇప్పుడు కాదు నేను మళ్ళా చేస్తాను అంటే ఇక నా నా మనసు ఒప్పుకోదండి. నేను కష్టపడైనా సరే దాన్ని ఎట్లాగైనా సరే అక్కడి నుంచి అక్కడికి మారుస్తాను నేను.
నాలో శక్తి ఉన్నా లేకపోయినా ఒకసారి దేవుణ్ణి తలుచుకుంటాను, చేస్తాను. ఎందుకంటే నాకు దేవుడి మీద కూడా నమ్మకం ఎక్కువ అండి. మనలో లేని శక్తిని కూడా దేవుడు ఇస్తాడు. ఎందుకంటే అదొక నమ్మకం. నమ్మకం అనేది కూడా ఒక శక్తి మనకి. ఎప్పుడైనా కూడాను ఈ పని నేను చేయగలను అనుకున్నప్పుడు ఖచ్చితంగా చేస్తాం. ఇది చేయలేము అని అనుకున్నప్పుడు ఏదీ చేయలేము మనం. ఏదైనా కూడాను కాస్త వెనక ముందు అయినా కూడాను పనులు మనం సాధించి తీరుతాం అనుకోవాలే కానీ, మనం ఇది చేస్తాను అని అనుకోవాలే కానీ సాధిస్తాం మనం. అన్నీ జరిగినా కూడాను కొంతమంది కష్టపడి ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు అమెరికాలో అందరూ ఉన్నారు, ఇప్పుడు కొంతమంది అమెరికాకు పోయి ఉన్నారు, మంచి మంచి జాబ్స్ చేస్తున్నారు, అంతా ఉన్నారు, వాళ్ళకి డబ్బు ఉంది, మంచి శాలరీస్ వస్తున్నాయి. కానీ వాళ్ళు ఎందుకు వాళ్ళు సొంతంగా పని చేసుకుంటున్నారు? అక్కడ వాళ్ళకి పని చేసి పెట్టే వాళ్ళు లేరు. అందుకనే వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటున్నారు, వాళ్ళ బాత్రూమ్లు వాళ్ళే కడుక్కుంటున్నారు, వాళ్ళు వాళ్ళే కడుక్కొని వాళ్ళే చేసుకుంటున్నారు. ఎందుకంటే అవకాశం లేదు వాళ్ళకి. అవకాశాలు ఉన్న వాళ్ళు ఇట్లా ఆడుతున్నారు. అందుకని నేను అనేది ఏంటంటే, ఆ అవకాశం మనకు లేదు అనుకొని మనం ఇట్లాగే చేసుకోవచ్చు కదా ఈ పనులు. అప్పుడు మనకు ఒళ్ళు బరువు రాదు కదా. ఎంతోమంది పిల్లల్ని చూస్తున్నానండి ఈ మధ్య కాలంలో, మరి యూట్యూబ్లో చూస్తున్నాను, ఎంత కష్టపడుతున్నారండి ఒక్కొక్కరు ఇద్దరు బిడ్డలను పెట్టుకొని ఆ పిల్లలను చదివించుకుంటా, స్కూల్కి పంపించుకుంటా, వాళ్ళ క్యారియర్ పెట్టేసి వాళ్ళకి మళ్ళా భర్తని పంపించి అత్తమామల్ని చూసుకుంటూ ఇట్లాగా మళ్ళా యూట్యూబ్ చేసుకుంటూ ఇంత కష్టపడుతున్నారండి. వీళ్ళందరికీ వీళ్ళందరూ సోమరులుగా ఉండకూడదా? భర్త సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ సంపాదించి పెడుతుంటే వీళ్ళు ఇంట్లో ఖాళీగా పడుకోకూడదా? ఎందుకు? వాళ్ళకు ఒక ఎయిమ్ ఉంటుంది, ఇది నేను సాధించాలి అని. అట్లాంటిది ఖచ్చితంగా ఇప్పుడు చాలామంది నైంటీ పర్సెంట్ దాకున్నారండి, టెన్ పర్సెంట్ ఉన్నారు ఎట్లాగే బద్ధకం వాళ్ళు. ఆ బద్ధకం వాళ్ళని ఎవ్వరేం చేయలేరు, వాళ్ళకి జీవితమే గుణపాఠం నేర్పిస్తుంది. మీకు బోర్ కొడితే నన్ను క్షమించండి, బాగుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు.